పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులు తక్షణమే ఆపాలని సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి అన్నారు. పాలస్తీనాకు సంఘీభావాన్ని ప్రకటించాలని సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి దేశ ప్రధానిని కోరారు. సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో గురువారం నల్గొండ బస్టాండ్ సుభాష్ విగ్రహం దగ్గర పాలస్తీనాపై ఇజ్రాయిల్ దౌర్జన్యానికి వ్యతిరేకంగా ఇజ్రాయిల్ దేశ ప్రధాని దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ పేద దేశాలను కబలించి వేసే కుట్రలో భాగంగా సామ్రాజ్యవాదులు చేస్తున్న దాడులు పాలస్తీనాను అతలాకుతలం చేస్తున్నాయని అన్నారు. పాలస్తీనాలో చిన్నారులు, మహిళలపై ఇజ్రాయిల్ చేస్తున్న అమానవీయ చర్యలను ఖండించారు. ఇజ్రాయిల్ క్రూరమైన దాడులపై మోడీ ప్రభుత్వం మౌనం వీడాలని, బాధిత పాలస్తీనా పట్ల సంఘీభావం ప్రకటించాలని డిమాండ్ చేశారు. పాలస్తీనా సార్వభౌమత్వాన్ని, స్వేచ్ఛ స్వాతంత్రాన్ని హరించే విధంగా ఇజ్రాయిల్ వ్యవహరిస్తుందని, అమెరికా సామ్రాజ్యవాదులు వారికి వత్తాసు పలకడం విచారకరమని అన్నారు. పాలస్తీనా ప్రజలు జీవించే హక్కు హరించి వేస్తున్న ఇజ్రాయిల్ దురాగతాలని ప్రపంచం మొత్తం ఖండించాలని కోరారు. పాలస్తీనాపై ఇజ్రాయిల్ దురాక్రమణను వెంటనే ఆపాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పబ్బు వీరాస్వామి, సిపిఐ పట్టణ కార్యదర్శి కర్ర సైదిరెడ్డి, శాంతి సంఘం జిల్లా కార్యదర్శి జిల్లా యాదయ్య, పానం వెంకట్రాములు, మాదార్, గుండె రవి, యూసుఫ్, జానీ, వెంకన్న, నందం సీతారాములు, చాందు సర్దార్, సుజాత, విజయ, మాధవి, హైమావతి, విజయరెడ్డి, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులకు నిరసనగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇజ్రాయెల్ సామ్రాజ్యవాద దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈరోజు పాలస్తీనాకు సంఘీభావంగా ప్రపంచ శాంతి వర్ధిల్లాలని నినదిస్తూ ఈరోజు సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు పేద దేశాల మీద దురాక్రమణ చేసి వాళ్ళ కబంధ హస్తాలకు చేసుకోవాలనే ఒక సామ్రాజ్యవాద కుట్రలో భాగంగా ఈరోజు పాలస్తీనాపై గత ఇరవై నెలలుగా విచక్షణారహితంగా దాడులు నిర్వహిస్తుంది. ఇజ్రాయెల్ దేశం ఇన్ని దేశాలు చెప్పినప్పుడు కూడా మూర్ఖంగా అలాగే ప్రవర్తిస్తూ గత ఇరవై నెలల కాలంలో దాదాపు యాభై ఐదు వేల మంది పాలస్తీనా పౌరుల్ని మట్టుపెట్టడం జరిగింది. ఇది ప్రపంచ శాంతి విఘాతి కలగ కలిగించే పరిస్థితి. ఈరోజు సామ్రాజ్యవాదులు తమ కబంధ హస్తాల్లోకి పొరుగు దేశాలను, చిన్న దేశాలన్నీ కూడా తెచ్చుకోవాలని ఈ కుట్రను భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. రాబోయే కాలంలో ప్రపంచ శాంతిని కోరుకునే కాము కాముకులుగా ఇజ్రాయెల్ దాడులు తక్షణమే ఆపాలని, పాకిస్తాన్ ప్రజలకు విముక్తి కలిగించాలని చెప్పేసి, వాళ్ళు స్వేచ్ఛా స్వాతంత్రంతో బతికే విధంగా చూడాలని చెప్పేసి కోరుతూ ప్రపంచ శాంతి వర్ధిల్లాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ కోరుతూ ఇజ్రాయెల్కి హెచ్చరిక చేస్తా ఉన్నాం. తక్షణమే పాలస్తీనాపై దాడులు ఆపాలి. ఎవరైతే ఆల్రెడీ ఆక్రమించుకున్న భూభాగాలను పాలస్తీనాకు అప్పచెప్పాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడిని ఖండిస్తూ, అదేవిధంగా ఇజ్రాయెల్ చేసేటువంటి దురాక్రమణను ఖండిస్తూ, ఏదైతే అమెరికా సామ్రాజ్యవాద ముసుగులో ఇవాళ నెతన్యాహు ప్రభుత్వం ఏదైతుందో పేద దేశాలైనటువంటి పాలస్తీనా ఇంకా ఇరాన్ ఇటువంటి దేశాల మీద దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ప్రపంచంలో శాంతి లేకుండా ఇవాళ వీళ్ళు యుద్ధం పేరిట ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు, ఎందుకంటే యుద్ధాల మూలంగా సామాన్య ప్రజానీకానికి కూడా ధరలు విపరీతంగా పెరిగి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే అమెరికా సామ్రాజ్యవాదం నశించాలని, ఈ అమెరికా సామ్రాజ్యవాదం ముసుగులో ఇజ్రాయెల్ ప్రభుత్వం ఏదైతుందో పాలస్తీనా మీద దాడిని ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్త భాగంలో భాగంగా నల్లగొండ జిల్లాలో కూడా ఇవాళ ఈ ఈ యొక్క నిరసన కార్యక్రమం జరుగుతుంది. కావున ఏదైతే ఇజ్రాయెల్ చేసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, అమెరికా సామ్రాజ్యవాదం నశించే విధంగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఐక్యమై ఈ సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకంగా పోరాడాలని కోరుతున్నాం.